ఇప్పుడు మీరు తింటుంటారమ్మా, భోజనం చేస్తుండగా మంచినీళ్ళు తాగుదామని చెంబు తీసుకుంటారు, ఇంట్లో మంచినీళ్ళు అయిపోతాయి. ఏం చేస్తారు? ఆ మంచినీళ్ళ చెంబు తీసుకొని పక్కింట్లో పోయి తెచ్చుకుంటారు, కాసుకుపోతారు. ఖాళీ చెంబు తీసుకుపోతేనే వాళ్ళు అతను ఉండాలి. మేము ఏదన్నా నింపాలంటే ఇది ఖాళీ ఉండాలి. మరి ఖాళీ లేదు, ఇడిచిపెడితే మా వీళ్ళందరినీ తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఎనిమిదో తరగతులు కూడా స్టార్ట్ అయినరు. అవి ఆ చెట్లు ఉన్నాయి అమ్మ, ఆ చెట్ల కింద పోయి కూర్చుంటారు, ఆ గోడ మీద ఎక్కి కూర్చుంటారు. బెల్ కొట్టాలి, అరే రండ్రు, అరే రండ్రు. మేమేదో కైకిలికి పిలుచుకున్నట్టు వాళ్ళని, మాకేదో పనికి వచ్చినట్టు వాళ్ళని పిలవాలి. ఆడ కూర్చుండి ఏం చేస్తారమ్మా? వీని మైండ్లో ఇంత చెత్త ఉంది, వాని మైండ్లో ఇంత చెత్త ఉంది, వీని చెత్త వానికి నింపుతాడు, వాని చెత్త వీనికి నింపుతాడు. సైంటిఫిక్గా ఆలోచిస్తే కూడా సార్ చెప్తారు, ఇప్పుడు మన మెదడులో మీకు మాకు వీళ్లకు అందరికీ ఐదు లక్షల న్యూరాన్స్ ఉంటాయి ఈ మెదడులో. అంటే ఒక కుండ తీసుకున్నాం అనుకో, ఎన్ని నీళ్ళు పడతాయి అందులో? అన్ని నీళ్ళు పడతాయి. అట్లనే దీంట్లో కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు కొన్నే పడతాయి. ఐదు లక్షల న్యూరాన్లు ఉంటాయి, దాంట్లో పట్టేటన్నే పడతాయి. మేము చెప్పేటి అన్నీ ఆల్రెడీ నిండిపోయి ఉంటుంది వాళ్ళకు. మేము చెప్పేటి ఏడ గుర్తుంటాయి? మేము చెప్పేటి గుర్తుండాలంటే పనికి రాని విషయాలు మాట్లాడుకుంటారు వీళ్ళు. సినిమా హీరో ఎవడు, హీరోయిన్ ఎవరు, ఏం చేస్తుండ్రు, ఏ సినిమాల పాట, ఇవన్నీ అవసరం లేని దీంట్లో నిండిపోతాయి. అవి మంచి విషయాలు చెప్పుకుందామంటే దీంట్లోకి పోవడానికి స్థలం ఉండదు. ఇప్పుడు మీరు కూడా చూడండి, టీవీ సీరియల్ చూస్తారు, సినిమాలు చూస్తాం మనమైతే. అంత దాన్ని నింపుకున్న తర్వాత ఇంటికి వచ్చినాక అట్లా ఒక నెల రోజులు కంటిన్యూ చూడండి, మనకు చేసే పని మనకు కూడా గుర్తుండదు. అరే నేను మర్చిపోయినా, అరే ఇది చేసేది ఉంటే అనుకుంటాం. ఎందుకు మర్చిపోతాం? నిండిపోయింది, ఇది పనికిరాని విషయాలతో మొత్తం నిండిపోయింది. పనికిరాని విషయాలు మెదడులో నింపుకుంటే పనికొచ్చే విషయాలు నింపుకోవడానికి స్థలం ఉండదు. మనం అన్నీ గుర్తుండాలి. పనికొచ్చేటి కావాలంటే ఏం చేయాలంటే మన మెదడును ఖాళీ ఉంచాలి. పిల్లలు ఏం చేయాలి? వీడు ఎవడైనా సరే, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, సార్ వాళ్ళు మొహమాటానికి చెప్తున్నారు అమ్మాయిలు బాగా చదువుతున్నారు అబ్బాయిలు చదువుతలేరు. కాదు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. వాళ్ళు చదివితే వీళ్ళు ఏమి ఊరుకుండరు, వీళ్ళు చదివితే వాళ్ళు ఏమి ఊరుకుండరు. ఇంట్లో ఉన్నారు అందులో ఉన్నారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రేపు వీళ్ళ ఫ్యూచర్ ఏంది? ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మీ ఇద్దరు పిల్లలు ఉంటేనే మీకు తలకాయ నొప్పి అయిపోతుంది ఇంట్లో. ఇలా సెలవు ఎందుకు ఇచ్చారు సార్, సెలవు స్కూల్ కన్నా పోతే బాగుండే, ఇలా లొల్లి పెడుతున్నారు, ఇట్లా చేస్తున్నారు. నూట అరవై ఐదు మందిని మా నెత్తి మీద పెట్టేసారు.
వాడిని కొట్టొద్దా, తిట్టొద్దా. ఇంటర్వెల్ అయింది, వాడు గేటుకు తాళం వేస్తే గోడ దూకిపోతుంది. ఎట్లా ఆపుతారు?
మా ఇంటికి వస్తారు ఈరోజు లోపలికి. ఎంజాయ్ ఫోన్ అంటే పోతున్నారు.
ఆడు వెళ్ళిపోయిండు. ఒంటి గంటకు వచ్చిండ్రు నిన్న ఆరేడు మంది ఇంటర్వెల్ పోయి ఒంటి గంటకు వచ్చిండ్రు.
మా ఇంటికి పోయి తర్వాత
బయట మీ అటువంటి వాళ్ళు చూస్తే వాడు యూనిఫామ్లు ఉంటాడు, మమ్మల్ని ఏమనుకుంటాడు? అరే ఏం చదువు చెప్తుర్రు సార్లు, పాయే రోడ్డు మీద పోతుంటాడు, ఏదన్నా తగులుతుంది, బండి తగులుతుంది, ఇంకేమన్నా అవుతుంది, ఇంకేమన్నా అవుతుంది, ఇంకేమన్నా అవుతుంది, ఎవరు బదులు ఎట్లా కావాలి మరి? ఏందంటే వీళ్ళ మైండ్ సెట్ మారాలి. వీళ్ళదైనా వీళ్ళదైనా మైండ్ సెట్ మారాలి. వాళ్ళు మారాలంటే ఫస్ట్ మీరు మారాలి, మేము మారాలి. అట్లా మారితేనే స్ట్రిక్ట్ చేయాలి, కొట్టాలి, తిట్టాలి అది కాదు.
ఈశ్వర్ మంచిగా
ఏంది వాళ్ళు పశువులా కొట్టడానికి?
పిల్లగానికి
రెండు దెబ్బలు వేస్తే పశువు కూడా చక్కగా నడుస్తుంది నాగలు కడితే.
మంచిగా వచ్చినప్పుడు కూర్చున్నాను.
వీళ్ళని నెల రోజుల నుంచి కొట్టు నువ్వు, అదే ఉంటుంది. ఇప్పటికైనా అరే పిల్లలు మించిపోయింది ఏం లేదు, నెల రోజులు నలభై రోజులు టైం ఉంది.
చెప్పదంటరా వాడు
మీరు పట్టుబడితే ఖచ్చితంగా పాస్ అవుతారు, పట్టుబడితే ఖచ్చితంగా పాస్ అవుతారు. సార్ చెప్పిండ్రు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను అట్లాంటి చదువే కావాలని కోరుకునేటోని మొదటి నుంచి కూడా. ఎట్లాంటి చదువు? ఈడ నలభై మంది చదివితే నలభై మంది పాస్ కావాలని ఏం లేదు. మరి ఎవడు పోవాలి? నా పిల్లగాడు పోనా, నా పిల్ల పోనా, ఎవరు పోవద్దు. ఎవరు పోవాలి? చదువు వచ్చినోడే ముందట్టుకోవాలి. ఎందుకు చదువు వచ్చినోడే ముందట్టుకోవాలి? వాడు పాస్ అవుతాడు, పది పది తెచ్చుకొని వచ్చిండు, రాగానే అయ్య మురుస్తాడు, అవ్వ మురుస్తుంది, కథ మంది తీసుకుపోయి సిద్దిపేటలను హైదరాబాద్ను పెద్ద కాలేజీలో వేస్తారు. వాడు వాళ్ళు రావు. ఆ కాలేజీలో ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు వాడు?
స్టార్ట్ చేసుకుంటాడు.
ఒక్క ముక్క రాదు. ఆడ ఖచ్చితంగా చదవాలి. వాళ్ళు ఫీజు కట్టించుకుంటారు, వాళ్ళకి ఫెయిల్ అయితే వాళ్ళ ఇజ్జత్ పోతుంది. వాళ్ళ కాలేజీలో నెక్స్ట్ ఇయర్ ఎవడు చేయను కాడు, మాకేం కాదు అది. ఏం చేస్తారు వాళ్ళు? టైట్ చేస్తారు.
ఏందిరా మీరు ఇట్రా, అయితే నువ్వు ఇట్రా, అరే కాడికి వెళ్ళు, ఖరాబ్ చేస్తాడు.
వీడేం చేస్తాడు? కాలేజ్ బంక్. వీనటువంటి వాళ్ళు పది మంది కలుస్తారు.
నువ్వు వెళ్ళు.
వాడు ఏడిపిచ్చో తూడిపిచ్చో అయ్యవను భయపెట్టో చచ్చిపోతున్నానో బతుకుతానో ఏదో అనో బండి కొనుక్కుంటాడు.
ఏ అరవింద్ గారు అరవింద్ కాలు బిజీ
ఆ బండి మీద ముగ్గురు ఎక్కుతారు, సిద్దిపేట అంతా తిరుగుతారు, హైదరాబాద్ అంతా తిరుగుతారు, సినిమా టాకీస్లు చిల్లరేషాలు అన్నీ అలవాటు అవుతాయి.
లోపల కూర్చో, వాడు మొత్తం చెప్తాడు ముచ్చట.
మనకేం తెలుస్తుంది? రెండేళ్ళకి తెలుస్తుంది వీనికి చదువు వస్తలేదు, వీడు ఫెయిల్ అయిండు. రెండేళ్ళు వచ్చినాక నిన్ను వాడి ఇంటికి వచ్చి బావి కాడికి రారా, పొలం కాడికి రారా, పోదాం దారా, మాతో పని చేయరా అంటే చేస్తాడు వాడు? రెండేళ్ళు రోడ్ల మీద తిరిగిండు, మంచిగా ఎంజాయ్ చేసిండు. ఏడ చేయికి వస్తాడు పిల్లగాడు? ఏడ చేతికి వస్తుంది అమ్మాయి?
ఇదంతా ఫ్యూచర్ ఆలోచించాలి కదా మనము. ఇవాళ వాడు భయపెడుతుండు నిన్ను. నేను కూడా ఒక తండ్రినే, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను ఇవన్నీ అనుభవించడమే. వాడు భయపెడతాడు, నాకు బండి కావాలి ఖచ్చితంగా, మా దోస్తులు అందరూ బండి పోతున్నారు. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి వానికి. బండి తీసుకొని ఏం చేస్తావు, కొనిస్తా, దాంట్లో పెట్రోల్ ఎట్లా పోస్తావు, నీ చదువేంది, నీ సంస్కారం ఏంది, నువ్వు ఎవరిని ఎక్కించుకొని తిరుగుతావు, ఎక్కడికి తిరుగుతావు, ఎందుకు తిరుగుతావు, వాడు ఏ కాలేజీలో చదువుతుండో ఆ కాలేజీకి నెలకో పదిహేను రోజులకో ఒకసారి పోయి అట్కాంచి మాట్లాడి వస్తే కదా మనం మన పనులు మనకుంటాయి, బాధ్యత లేదు ఏం లేదు. పిల్లగాడు చదువుతుండంటే నాలుగు రోజులు కాగానే ఎవరైనా తండ్రి కోపంగా వస్తే ఇంటికి పోయాడు. అట్లా కాదు, ఏదో లోపం జరుగుతుంది మా దగ్గరనో మీ దగ్గరనో. పిల్లలు ఎవరుకుంటారు, పిల్లలు ఎవ్వరు చేయలేరు ఇక్కడ, అబ్బాయిలనను అమ్మాయిలనను. ఇప్పుడు కడివెడు ఏమంటారు చూడు, తేనెలా ఒక్క ఒక్క చుక్క ఏంటి అది విషయం అనద్దు మనం. చింత పులుసు ఒక్క చుక్కేస్తే చాలు, అది ఖరాబ్ అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. అట్లనే ఇంట్లో నలుగురు ఐదుగురు ఇక్కడైనా అక్కడైనా ఉన్నారు, మాకేం కాదు, వీళ్ళని పంపిస్తాము, మంచిగా పంపిస్తాము, రేపు ప్రోగ్రాం పెడతాము, డ్యాన్సులు చేపిస్తాము, ఆటలు ఆడిపిస్తాము, పాటలు పాడిపిస్తాము, వీళ్ళు వెళ్ళిపోతారు. రేపు మీ మెడకు చుట్టుకుంటారు, రేపు మీ మెడకు చుట్టుకుంటారు. మెడకు పడ్డ పాములు ఇవి, కరవక తప్పది. పిల్లలను మనం కాదనుకోలేము, వదిలిపెట్టలేము. స్టార్టింగ్ నుంచే మనం మేల్కోతోని ఉండాలి. వీళ్ళు కూడా, మీరు కూడా, అరే పిల్లలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, తల్లిదండ్రులను ఒక్కటి చెప్తారా,
చేతులు కట్టుకోరా,
మీకు మీరు లేకపోతే, వింటున్నారా, మీరు లేకపోతే ఎవరికి నష్టమో వాళ్ళ కోసం బతుకోండి.
మంచి కూర్చోరా.
లోతుగా ఆలోచించాలి దీన్ని. మీరు లేకపోతే ఎవరికి నష్టము వాళ్ళ కోసం బతుకోండి. మీరు లేకపోతే దోస్తుకు నష్టమా? కాదు. ఇంకెవరికో నష్టమా? అస్సలే కాదు. వాళ్ళు హాయిగా బతారు. మీ అమ్మా నాన్నకు నష్టం, మీకు నష్టం. మీ అమ్మా నాన్న కోసం బతకండి, మీకోసం బతకండి. రోజు ఒక గంట నన్ను చూస్తుంటారు, తినంగానే పోయి అక్కడ కూర్చుంటా నేను. రోజు మినిమం ఒక గంట మీరు ఒంటరిగా ఉండండి, ఎవ్వడు ఉండొద్దు, దోస్తు ఉండొద్దు, ఖాళీ మనమే కూర్చోవాలి. నీ గురించి నువ్వు ఆలోచించు, నేనేంది, నాకేమొస్తుంది? ఇప్పుడు మా అమ్మ నాన్న తిండి పెడుతున్నారు, పది రూపాయలు ఇస్తున్నారు, డ్రెస్సులు కొనిస్తున్నారు, అన్నీ సంతోషంగా చేస్తున్నారు. మా అమ్మ నాన్న ఎన్ని రోజులు చేస్తారు? నీ చదువు అయిపోయినాక వాళ్ళు ఎందుకు పెడతారు? చదువుకున్న రోజులు ప్రోత్సహిస్తాం, ముందడుగు దోస్తాం. చదువు అయిపోయినాక నీకెందుకు పెట్టాలి వాళ్ళు? నువ్వు పని చేయాలి. అట్లా ఆలోచించుకోండి, మనం ఎందుకు పుట్టినాం, ఏం చేయడానికి పుట్టినాం, ఎట్లా చేస్తున్నాం, ఏం చేస్తున్నాం. ఇంకొకటి లాస్ట్ ఇంకొక విషయం చెప్తాను, చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇవన్నీ ఏ- నాకేమనిపిస్తుంది అంటే, అరే మాట్లాడాలి, పిల్లలకి ఇట్లా చెప్పాలి, అట్లా చెప్పాలి, తల్లిదండ్రులు వచ్చిన వాళ్ళని రియలైజ్ చేయాలి అను అనుకొని ఆలోచిస్తుంటా నేను. కానీ ఏం అవ్వట్లేదు ఇక్కడ. లాస్ట్ ఇంకొక విషయం ఏం చెప్తానంటే, నీకు ఏది లేకపోతే నష్టమో, నీకు ఏది లేకపోతే కష్టమో దాన్ని సాధించడానికి సిన్సియర్గా ప్రయత్నం చేయండి. నీకేం లేకపోతే నష్టము ఫ్యూచర్లో? మీ అమ్మ నాన్న ఇచ్చేటివి చాలా ఉంటాయి, కానీ చదువు తీసుకొచ్చి మా నెత్తిలో నింపరు ఎవరు. నేను నింపలేను, వాళ్ళు నింపలేరు. మీరు చదివితేనే వస్తుంది అది. అమ్మ నాన్న ఆస్తి ఇస్తారు, పెళ్లి చేస్తారు, ఇల్లు కట్టిస్తారు, అన్ని చేస్తారు, కానీ మెదడులో నింపేటివి మాత్రం మీ అంతలో మీరే నింపుకోవాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యూచర్ను మంచిగా నిర్మాణం చేసుకోండి. సార్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈసారి రే ఈసారి నకలు అనేది జరగదు. మీ పది సంవత్సరాల చదువు ఒకవేళ ఫెయిల్ అయితే అది వేస్ట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చదవండి, మంచిగా చదవండి, మంచి పేరుతో బతకండి ఫ్యూచర్లో. Thank you.